ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా ఈ బిందె ఎంత నల్లగా ఉందో? చూసారా ఎంత నల్లగా ఉందో? నేను నా చేతిలో ఏమీ లేదండి. ఇలా అనగానే మనకి తెల్లగా వచ్చేస్తుంది చూసారా? ఇదిగోండి, పనికిరాని వాటితో మనం ఇలా ఉప్పు వేసి నానబెట్టేసుకొని చేతికి అంటించేసుకొని బిందె గీతలు పడిపోతుందని అనుకో అనుకుంటే ఇలా చింతపండు గుజ్జుని చేతికి అంటించేసుకొని మనం ఇలాగా క్లీన్ చేసేసుకుంటే తెల్లగా అయిపోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది టిప్పు. మీ అందరికీ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, అసలు నా చేతులు ఏమీ లేదు. అసలు విత్ ఇన్ మినిట్స్లో మనకి బిందె అయితే కగ్గిపోయిన బింది తెల్లగా అయిపోతుంది. మీకు ఇంకా నమ్మకం కుదరకపోతే ఇలా ఉట్టులతోనే క్లీన్ చేసుకోవచ్చు. గీతలు పడిపోతుంది అన్న భయం పడదు ఇలా తోమినా అనుకుంటే ఉట్టులతో అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, అందరూ చింతపండు వేయించుకుంటారు కదండి. ఇది పడేయకుండా ఈ ఉట్టులతో ఇలా రాగి బిందెలు కానీ ఇత్తడి బిందెలు కానీ ఇలా సాల్ట్ వేసేసి ముందు నానబెట్టుకుంటే మనకి చక్కగా ఈజీగా అయితే ఇదంతా తెల్లగా వచ్చేస్తుందండి. చూసారు కదా అసలు ఎంత తెల్లగా అయిపోయిందో, అసలు నా చేతిలో ఏమీ లేదు. చూసారు కదా. అదేవిధంగా లోపల కూడా తోమేసుకుందాం. మనం ఇలా రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుందండి. ఇదిగోండి, లోపల కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారా, లోపల కూడా పట్టిన నాసంతా వదిలిపోయింది ఉట్ల వల్ల. పనికిరాని వాటితో ఇన్ని లాభాలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇంతే. ఇప్పుడు మనం తర్వాత సోప్ పెట్టుకొని క్లీన్ చేసేసుకోవడం. ఓకే, చూసారు కదండి, మనకి విత్ ఇన్ మినిట్స్లో పనికిరాని వాటితో ఎంత తెల్లగా అయిపోయిందో రాగిబింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నట్టు మన వీడియో కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.